కృష్ణా జిల్లా కంకిపాడు బీబీగూడెంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పర్యటించారు. గొడవర్రు రోడ్డుకు ఎమ్మెల్యే చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి శరవేగంగా సాగుతుందని, మిగిలిన చిన్న రోడ్లు, చిన్న తరహా పనులు పంచాయతీ నిధులతో చేస్తామన్నారు ఎమ్మెల్యే. చంద్రబాబు, లోకేష్ దావోస్ పర్యటన విజయవంతమైందని బోడే అభినందనలు తెలిపారు. బాలకృష్ణకి పద్మభూషణ్ రావడం ఆనందంగా ఉందని, తెలుగు సినిమాకు ఎంతో గర్వకారణమని కొనియాడారు.
యువగళం పాదయాత్ర ప్రారంభించి 2 సంవత్సరాలు పూర్తయింది. 2 సంవత్సరాల క్రితం ఇదే రోజున కుప్పం నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క పాదయాత్రలో అనేక ఇబ్బందులు పెట్టిన, పాదయాత్రలో అనేక సంఘటనల మధ్య మరి పాదయాత్రను విజయవంతం చేసి కొనసాగించి ఆ రోజు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు లోకేష్ గారి పాత్ర ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున దావోస్ పర్యటనలో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పర్యటన అనేది విజయవంతమైంది. గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రతిష్టని అట్టడుగు స్థాయికి కూటమి ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలందరికీ కూడా స్వర్గధామంగా, అంటే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే శాశ్వతంగా మరి పరిశ్రమలకి అలాగే యువతకి ఉపాధి ఇవన్నీ కూడా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి.